ఏమంటారు దాన్ని, సైడా అదే ఏదో పాడు, దాన్నే పక్కనున్న తన భార్యను కానీ పక్కనున్న వాళ్ళని దృష్టి కలిగి వారిని పాడు చేయాలన్న స్వభావం కలిగి పాడు పనులు చేసేవాడిగా కుమారుడు ఉన్నాడు. ఇక్కడైతే ఆల్రెడీ రాయబడింది, పొరుగు వాని భార్యని చెరుపుట అని రాయబడింది. మొదటిదేమో పర్వతముల మీద దరిద్రులు, దీనులంటే ఒక మాట అన్న గబుక్కున అనలేని వాళ్ళు, దీన మనసు కలిగిన వాళ్ళు, ఒక మాట అన్నా నొచ్చుకొని బాధపడిచి ఏడుస్తారు తప్ప ఒక మాట గబుక్కున అనలేరు. అనే వాళ్ళ జోలికి ఎవరు పోరు, అననోళ్ళనే అంటుంటారు. అదొక పరీక్ష అనుకోవటమే, అర్థమైంది? పెట్టకూడదు. కానీ ఈ కుమారుడు బాధ పెడుతున్నాడంట, దీనులను దరిద్రులను బాధ పెడుతున్నాడంట. ఇలా 8 ఉన్నాయి. ఇంకొకటి బలాత్కారము చేత నష్టము చేయటం. కొంత ఏంటంటే బలం ఏంటంట, ఇప్పుడు లైన్లో నిలబడ్డామనుకోండి, ఎక్కడికన్నా వెళ్తే జరుగు జరుగు అని ఏం చేస్తారు, నెట్టుకొని చీట్లో కూర్చుందని కూడా తీసి పక్కనేసి కూర్చునే మనుషులు ఉన్నారు. అట్లా బలాత్కారము చేసే వ్యక్తిగా కుమారుడు ఉన్నాడు. ఇంకా ఐదోది తాకట్టు చెల్లింపకపోవుట. ఎవడని కాడ ఏదైనా ఒక పనిముట్టు పెట్టి లేకపోతే అని ఇచ్చారనుకో, నువ్వు ఇచ్చే డబ్బులు తీసుకున్నారనుకో, ఒక 200 ఒక 1000 రూపాయలు తీసుకున్నారనుకో, చెవి పెట్టి కమ్మ పెట్టి ఒక 1000 రూపాయలు తీసుకున్నారనుకో, ఆ వడ్డీకి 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 కలిపి ఏమంటారంటే, నీ కమ్మకి నీ ఇచ్చిన డబ్బులకి నువ్వు ఇయ్యలేవు, ఇంకా నేను ఇయ్యను, ఏం చేసుకుంటావు చేసుకోపో, చెప్పుకునే కాడా చెప్పుకోపో అని తాకట్టు పెట్టిన వస్తువులు పాపం ఎంతో ఆశపడి చేయించుకున్న వస్తువులు ఏం చేస్తారు వీళ్ళు, ఏం చేస్తారు, ఇంకివ్వరు, తిరిగి మళ్ళా ఇవ్వరు. నువ్వు ఇంకా కట్టలేవులే, దానికి ఎంత అయింది దీనికి అంత అయిందని వడ్డీకి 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 వడ్డీ చక్ర వడ్డీ కట్టి దాన్ని చాలా పెద్దగా చేసి బుద్ధి ఏమోలే పోతే పోయింది అన్నట్టుగా వాళ్ళ మనసులో బాధ ఉంటుంది. వస్తున్న వాళ్ళకి బాధ ఉంటుందా? అలా తీసుకుంటారంట. ఎలా? దౌర్జన్యంగా తాకట్టు వస్తువు మళ్ళీ తిరిగి వాళ్ళకి ఎవరు దాని మీద ఆశ పెంచుకుంటారుగా, ఈ వస్తువు నాకే ఇదిలే వాడు ఇయ్యలేడులే, వాడు అడిగినప్పుడు అలా ఒక 100 200 ఇచ్చింది నాకని ఉంచుకోవాలని దృష్టి కలిగిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అటువంటి మనసు కలిగిన వాడు కుమారుడంట. ఇంకా ఆరవది విగ్రహములు చూసి హేయ కృత్యములు జరిగించుట. ఏం చేస్తున్నారంట? విగ్రహాలను చూసి దిగి కొంతమంది పోత పోతే ఏమనుకుంటారు, దేవుడు ఏం చెప్పాడు, నేను తప్ప ఏం చెప్పాడు, ఎక్కడ కూడా ఎవరన్నా విగ్రహ సంబంధం వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు చేసినట్టు వీళ్ళు కూడా చేస్తారంట. ఇన్ని కార్యకలాపాలు కుమారుడు చేస్తున్నాడు. ఇంకేం చేస్తున్నాడు తెలుసా? అప్పుకి అప్పు ఇస్తాడంట, వడ్డీ తీసుకుంటాడంట. ఏం చేస్తాడంట? అప్పిచ్చి అప్పు ఇచ్చినట్టు ఇచ్చి దానికి వడ్డీ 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 వడ్డీ, అసలు ఇచ్చినా కానీ వడ్డీ పెరుగుతూనే ఉంటుంది తెలుసా? ఇటువంటి అన్ని కుమారుడు చేస్తున్నాడు. 8 రాయబడ్డా ఇక్కడ. లాభం చేయటం కోసమే ప్రేమగా నటిస్తాడంట. ఏం చేస్తారు? వీడికి 10 రూపాయలు ఇస్తే మనకు 100 రూపాయలు వస్తాయనే ఆలోచన కలిగి ఉంటేనే సాయం చేస్తాడు, లేకపోతే చేయడు. ఇటువంటి మనస్సు కలిగిన కుమారుడు తప్పించుకోలేడు మరణము నుండి అని దేవుడు రాయబడింది. అక్కడ దేవుడి మాట రాయబడింది. ఇన్ని కార్యాలు చేశాడు. తండ్రి అయితే మంచి కార్యాలు చేశాడు, తండ్రికి శిక్ష రాకుండా తప్పించబడింది. కానీ తండ్రిలాగా కొడుకు కాదు. అందుకే కుమారునికి శిక్ష తప్పదు. అంటే ఎవరి క్రియలు వాళ్ళు అనుభవించాలి. అప్పుడు కాలంలో తండ్రులు ద్రాక్షకాయలు తింటే పిల్లల పళ్ళు పులిసాయని రాయబడింది. అంటే తండ్రుల పాపాలు పిల్లల మీదకి వచ్చాయి. ఇప్పుడైతే తండ్రుల దోషం పిల్లల మీద నేను పెట్టను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. ఎవరు చేసింది వాళ్ళే అనుభవించాలి. నేను తండ్రులు చేసిన పాపాలు పిల్లల మీద పెట్టను. ఇప్పుడు వీడున్నాడు, ఇప్పుడు నేను చెప్పాను ఒక వ్యక్తి గురించి, కొడుకు, వాడికి మళ్ళా కొడుకు పుట్టాడు అనుకో, వాడు మంచి పనులు చేస్తే దేవుడు వాడిని పాపంలో పడకుండా కాపాడతాడంట. హల్లెలూయా. వానికి మరణము రానినంటే ఈ లోక సంబంధమైన మరణం కాదు, నిత్య నరకాగ్నిలో కాలిపోయే నిత్య నరకము నుండి దేవుడు తప్పిస్తానని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే 8 కార్యాలు చెయ్యకూడదు, చేయకూడని అన్నీ ఈ కుమారుడు చేశాడు. తండ్రి చేసినవి ఏది కూడా కుమారుడు ఆలోచన లేకుండా ఏం చేశాడు? బాగా వ్యర్థమైన అన్నీ చేశాడు. పక్కన భార్యని కదిలించుకోవటము అర్థమవుతుందా? అది తప్ప కదా? తప్పే కదా. వడ్డీ తీసుకోవటం, డబ్బులు వడ్డీ, చక్కెర వడ్డీ, ఇంకా రకరకాల వడ్డీ ఉంటాయి. ఒకటి తెలుసా, క్రైస్తవులు వడ్డీకి ఇవ్వకూడదు, తీసుకోకూడదు. అర్థమవుతుందా మీకు? క్రైస్తవులు వడ్డీ ఇవ్వకూడదు, వడ్డీ తీసుకోకూడదు. సహాయం అయితే చేయాలి, అవసరమైతే సహాయం చేయాలి. అంతకొకళ్ళు ఇచ్చిన వాళ్ళు బలవంతం పెట్టిస్తే తీసుకోవటమే తప్ప మనం వాళ్ళని పిండి పిప్పి చేయకూడదు. బలవంతంగా అప్పు ఇంత అయింది అంత అయిందని దానికి చక్కెర వడ్డీ వేసి తీసుకుంటే పైన దేవుడు వారి పక్షాన నిలబడతాడు. అప్పుడు నువ్వు ఒంటరి అయిపోతావు. అందుకే దేవుడు అంటున్నాడు, వడ్డీకి ఇవ్వకూడదు, లాభం కొరకు నటించొద్దు, లాభం కొరకు ప్రేమలు చూపించొద్దు. ఏదో అవసరం వస్తుందని అర్థమవుతుందా? ఇప్పుడు 10 రూపాయలు ఇస్తే వాడు 100 రూపాయలకు మనకేదో పని చేస్తాలని అటువంటి ప్రేమ, నటన ప్రేమలు ఉండకూడదు. ఇది దేవుని పిల్లలకు అసలు ఉండకూడదని దేవుని లేఖనము సెలవిస్తుంది. ఇక్కడ కుమారుడు ఏం చేశాడు? చేయరని కార్యాలన్నీ చేశాడు. మీరు చదువుకోండి తర్వాత అయినా యెహెజ్కేలు ప్రవచన గ్రంథము 18వ అధ్యాయం 11 నుంచి 13 వరకు ఉంటాయి ఈ కుమారుడు చేసిన పనులు. ఆయన శిక్ష తప్పించుకుంటాడా? ఆ మాట లాస్ట్లో ఏం రాయబడిందంటే, ఇదిగో, ఈ మొదలగు క్రియలు చేసిన వాడు బ్రతుకునా? బ్రతకడు. ఏ హేయ క్రియలన్నిటి చేసిన గనక అవశ్యముగా మరణము వానికి విధింపబడును. ఏ విధింపబడుదంట? మరణ శిక్ష వానికి విధింపబడును. వాడు తన ప్రాణమునకు తానే ఉత్తరవాది లేడు. అర్థమవుతుందా? తను చేసుకున్న కార్యాలు తానకే 30 గనక ఆయనకు పరలోక రాజ్యము లేదు, తన ప్రాణము తప్పించబడదు, శిక్ష వాని మీదకి వస్తుందని రాయబడింది. మళ్ళా ఈ కుమారునికి ఇప్పుడు తండ్రి, ఇప్పుడు ఫస్ట్ తండ్రి ఉన్నాడుగా, ఆయన కుమారుడు కదా ఈ చెడ్డ పనులను చేసింది. మరలా ఆయన కడుపును పుట్టిన ఆయన ఆలోచన చేసుకొని, నా తండ్రి వ్యర్థమైన పనులన్నీ చేశాడు, నా తండ్రి పాపం చేశాడు, నా తండ్రి అన్యాయంగా వడ్డీ తీసుకున్నాడు, నా తండ్రి ఇంకా చేయరాని కార్యాలు పొరుగువారి భార్యను చెరిపాడు, ఇవన్నీ పర్వతముల మీద భోజనం చేశాడు, దేవునికి వ్యతిరేకమైన కార్యం చేశాడు, నేను అలా చేయను అని తన మనసులో ఆలోచించుకొని ఏం చేస్తున్నాడంట? తన మనసులో ఆలోచించుకొని ఇలా చేసి నరకం అనుభవించుట కంటే ఇలా చేయకుండా నేను మార్పు చెందాలని కింద ఇంకా లిస్టు రాయబడింది. 13, 12 సంఖ్య ఉన్నది. ఇవన్నీ చేశాడంట. ఎవరు? ఈ చెడ్డ తండ్రి కడుపున పుట్టిన కుమారుడు. మంచి తండ్రి కడుపున పుట్టిన కుమారుడేమో చెడ్డ పనులు చేశాడు. అర్థమవుతుందా? అందుకని ఏమొచ్చింది? తప్పించుకోడు అని చెప్తున్నాడు దేవుడు. ఏమని చెప్తున్నాడు? ఇక వీడు తప్పించుకోడు, చేయరాని కార్యాలను చేశాడు కాబట్టి తండ్రి మంచివాడైన కుమారుడి మీదకి శాపం వస్తుంది. ఎందుకంటే తండ్రి వ్యభిచారం చేయలే, తండ్రి పరుల సొమ్ము ఆశించలే, పరుని భార్యని ఆశించలే, పరుల భార్యని చెడపలా, దేవునికి ఏమైనా కార్యాలు ఏమీ చేయలేదు కాబట్టి తండ్రి మంచిగానే పరలోక రాజ్యము చేరుతాడు. కానీ తండ్రిని చేర్చినట్టు నడుచుకోకుండా కుమారుడు తనకిష్టం వచ్చినట్లుగా జీవించాడు. ఆలోచన చేయాల, నా తండ్రి బాగా బ్రతికాడు, ఎవరి జోలికి పోలేదు, ఎవరి దగ్గర వడ్డీ తీసుకోలేదు, ఎవరిని అన్యాయంగా అనలేదు, ఎవరిని బాధ పెట్టలేదు, బీదల్ని ఎవరిని అనలేదు అని ఆలోచించుకోవాలా. తన ఇష్టం వచ్చినట్టుగా జీవించాడు కాబట్టి తండ్రి చేసిన ప్రార్థనైనా తండ్రి చేసిన ఆశీర్వాదమైన కొడుకు కాడికి రాదు. ఎందుకని? దుర్మార్గంగా నడుచుకుంటున్నాడు. అయితే ఈ దుర్మార్గుడైన తండ్రికి మళ్ళీ ఒక కుమారుడు పుట్టాడు. ఆయన ఏం చేశాడో చదవండి, చదువుతారా? యెహెజ్కేలు ప్రవచన గ్రంథము 18వ అధ్యాయము 14 నుంచి 17 వరకు చదవగలిగితే చదవండి, లేకపోతే నేను చెప్తాను. మొదట అతని కుమారుడు పుట్టగా ఆ కుమారుడు తన తండ్రి చేసిన పాపములన్నిటిని చూసి ఆలోచించుకొని అట్టి క్రియలు చేయకుండా ఎడల, అనగా పర్వతముల మీద ఒకటి, పర్వతములు ఏం చేయట్లేదంట. ఏం చెప్పాడు దేవుడు? ఎక్కడైనా తినకూడదు అని చెప్పాడు. అయితే ఏం చేస్తున్నాడు ఈయన? పర్వతముల మీద భోజనము చేయట్లేదు.
విగ్రహములు అంటే వేరే వాళ్ళు పెట్టుకున్నట్టుకైనా ఏం చేయట్లేదు, అటు చూడట్లే, వాడి దగ్గరికి వెళ్ళట్లే, మొక్కట్లే, కొబ్బరికాయలు కొట్టట్లే, అగరబత్తీలు ముట్టించట్లే. రెండవది. మూడోది ఏంటంటే తన పొరుగు అని భార్యని చెడప. కొంతమందికి వాళ్ళ భార్యలు ఉన్న పక్కన ఉన్న వాళ్ళ భార్యల మీద ఆలోచించారు. అటువంటి దుర్మార్గం మనసు ఉండకూడదు, దుర్మార్గులు అయిపోతారు వాళ్ళు. దేవుడు కూడా వారిని క్షమించడు. అయితే మూడోది ఏంటంటే తన పొరుగు వారిని ఎవరినైనా బాధ పెట్టక. నాలుగు. ఐదవది ఏంటంటే తాకట్టు వస్తువుని ఉంచుకోవద్దు. తాకట్టు వస్తువు ఇస్తే దానికి సరేలే ఎంతో కొంత లేరా నేను కొద్దిగా డబ్బులు ఎంతవరకు ఇచ్చి తీసుకెళ్ళాలని దానికి వడ్డీలు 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 కట్టి చక్కెర వడ్డీ ఉంచుకోవద్దు. 5. తర్వాత ఆరోది ఏంటంటే చాలు, బలాత్కార, ఆగాగు, బలాత్కారము చేత నష్టపరచక, లాక్కోవడం అన్నమాట. కొంతమంది అక్రమంగా ఏం చేస్తారు, లాక్కోవటం. వాళ్ళకు నచ్చిన వస్తువు అంటే చాలు ఇంట్లోకి వచ్చైనా దౌర్జన్యంగా కొంతమంది తీసుకుంటారు. ఇది ఎంత ఇష్టం ఉందని చెప్పినా కానీ వాళ్ళు ముఖం మార్చుకొని ఏడవని, వాళ్ళకి సంబంధం లేదు. కొంతమంది సరే అంత దూరం కాకపోయినా కొంతమంది ఆటో మనం ముందెక్కినా వెనకొచ్చి ఏం చేస్తారు, జరగట్లేదా? ఇది జరుగుతుంది కదా. ఆటో అయితే ఏం చేస్తారు, ముందు మనం ఎక్కిన జరుగు జరుగు ఏం చేస్తారు, పక్కకు నెట్టేసి మరి కూర్చుంటారు. అదేమంటారు ఇక్కడ, దౌర్జన్యం. అది ఎందుకు, బలం ఉందని అర్థమైంది, నోరుందని కొంతమంది చాలా ఇటువంటి పనులు చేస్తారు. అయితే ఇది బలాత్కారంగా వారికి నష్టము చేయొద్దు. ఇంకా ఏడవది, ఆకలి కొనిన వారికి, ఆకలి గలవానికి ఆహారం ఇచ్చి, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చి, కొంతమంది బీదవారి మీద అన్యాయం చేస్తారు. ఓ అన్ని చదివితే అన్ని చదవగాకు. ఇక్కడ ఆరోది ఏంది, బలాత్కారంగా నష్టపరచక. ఏడవది ఏంటంట, ఆకలి కొన్న వారికి ఆహారం పెట్టాలంట. ఎవరు? చెడ్డ తండ్రికి పుట్టిన కుమారుడు ఇవన్నీ చేస్తున్నాడంట. అయ్యా ఆకలి అవుతుంది ఒక ముద్ద పెట్టేయంటే తను తినే దాంట్లో కూడా అట్లా పెట్టే మనస్సు మనకి ఉండాలి. అదే దైవ పిల్లల లక్షణము. ఎనిమిది ఏంటంటే దిగంబరికి బట్టలు వేయటం. కొంతమంది ఎన్నో డామినేషన్లు చేస్తారు, డబ్బాలు కొడతారు, కానీ ఒక్క చీర ఎవరికైనా ఇయ్యాలంటే పానం గడగడగడా వణుకుద్ది కదక్క. ఎందుకని? వాళ్ళకి ఎన్నున్నా వాళ్ళని గాలేసని చీరలు ఉన్నా కానీ వాళ్ళకి బుద్ధి పుట్టదు ఇత్తానికి. చిమ్మెట్లు కొట్టిపోయినా చీకి బయట బారేస్తారు, కానీ ఒకరికి ఇవ్వరు. బట్టలు లేని వారికి, దిగంబరి కంటే గుడ్డలు లేని వారికి, చినిగిపోయిన వారికి, వస్త్రాలు లేని వాళ్ళకి, అడుక్కునే వాళ్ళకి. కొంతమంది వచ్చేవాళ్ళు అప్పుడు ఒక చీర ఇయ్యమ్మా, ఒక చొక్కా ఇయ్యమ్మా, లేకపోతే ఒక ఏదో ఒకటి ఇయ్యమ్మా అని వస్తారు. వాళ్ళకి ఏం చేసాడంటే కుమారుడు బట్టలు ఇచ్చాడంట. అలా మనము ఇవ్వాలి. ఇంకా ఆకలి కొన్న వారికి ఆహారము పెట్టాలి. ఇంకా ఇక్కడ భేదవారంటే ఏం లేని వాళ్ళు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో బతకాలంటే బలమని ఉండాలి, ధనమన్నా ఉండాలి. బీదలు అంటే ఏమి లేని వారు, బలం లేని వాళ్ళు, ధనం లేని వాళ్ళు. వీళ్ళ మీదకి అందరు రై రై రైని వస్తారు. ఎందుకని? వాళ్ళ వెనకాల ఎవడు పెద్దోడు లేడని. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? బీదలను ఎక్కిరించు వారిని, బీదలు ఎక్కిరించువారు యెహోవానే వ్యతిరేకిస్తున్నారంట. మీకు అర్థమవుతుందా? బీదలంటే ఏం లేని వారి పక్షాన్ని నేను నిలబడుతున్నాను అంటున్నాడు దేవుడు. హల్లెలూయా. అయితే ఇక్కడ బీదల పైకి చేయటానికైనా, కొట్టడానికైనా, తిట్టడానికైనా వెనకాడకుండా వస్తారంట. ఎందుకని? వాని వెనకాల ఎవరు బలం లేదు, ధనం లేదు. దీన్ని కొట్టి ఎవడికి చెప్పుకుంటాడు ఈడ అన్న మనసు కలిగి. కానీ ఈయన ఎవరి మీద చేయి వేసేవాడు కాదు. ఎవరు? దుర్మార్గుడైన తండ్రికి పుట్టిన కుమారుడు. నా తండ్రి ఇలా చేసి ఆగమైపోయాడు, రోగాల పాలయ్యాడు, నష్టపోయాడు, నరకానికి పోయాడు, నేను అలా ఉండకూడదని కుమారుడు ఏం చేస్తున్నాడు? ఆకలినోనికి అన్నం పెడుతున్నాడు, గుడ్డలు లేనోడు గుడ్డలు ఇస్తున్నాడు, బీదలను దరిద్రుల్ని ప్రేమిస్తున్నాడంట. హల్లెలూయా. ఇంకా తర్వాత ఇంక ఇతని లాభం కొరకు అప్పియుడు. ఎవడన్నా కష్టంలో ఉన్నాడు అనుకో, కష్టాలు ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే, అరే నీకు కష్టం వచ్చింది కదా, నా దగ్గర ఒక 10 రూపాయలు ఉన్నాయి అంటే 10 అంటే 10 కాదు, అలా ఈయన దగ్గర ఉన్నప్పుడు పక్కన వాళ్ళు బాధపడుతున్నప్పుడు, సరేలే నువ్వు ఇంత కష్టపడుతున్నావు కదా, నా దగ్గర కొద్దిగా ఉన్నాయి తీసుకెళ్ళు, నువ్వేం వడ్డీ ఇయ్యొద్దులే, నీకు కలిగినప్పుడు అప్పుడు కాసినప్పుడు కాసిని నాకు ఇద్దు. కానీ ఇది ప్రేమ, ఇది దేవుని యొక్క ప్రేమ. లాభము కొరకు అప్పు ఇయ్యడు ఈయన, దానికి మలక వెనకాల వడ్డీ వత్తదిలే ఇచ్చిన అని మనసు ఈయనలో లేదు. వడ్డీ పుచ్చుకొనడు ఈయన. ఏం చేయడు? 11వది వడ్డీ తీసుకొని ఇస్తానన్నా కానీ వద్దు నాకు అని వడ్డీ తీసుకొనడు. ఇంకా దేవుడు చివరికి అంటున్నాడు, నా విధులను నా కట్టడలను అనుసరించి నడుచుకుంటే శాపం వాని మీదికి రాదు. హల్లెలూయా. తన తండ్రి దోషం బట్టి కుమారునికి సావు రాదు. ఎందుకు? తండ్రి క్రియలు కుమారులో లేవు. ఏం లేవంట? తండ్రి చేసిన తప్పుడు ఆలోచనలు కుమారుల్లో లేవు. అంత ఆపోజిట్గా ఉంది. ఎందుకంటే తండ్రి తప్పు చేసి నరకానికి అప్పగించబడతాడని, తండ్రి బ్రతికుండగానే ఎన్నో వేదనలు పడ్డాడని, ఎన్నో బలహీనతలు వచ్చాయి, సమస్యలు వచ్చాయని, తనకు మనశ్శాంతి లేకుండా బ్రతికాడని కుమారుడు ఆలోచించుకొని ఆ తప్పులు చేయకుండా దేవుని ఆజ్ఞల ప్రకారం నిధుల ప్రకారం నడిస్తే తండ్రి చేసిన శిక్ష కుమారుని మీదకి రాదు. నేను ఆ శాపం మీ కుమారుని మీదకి మోపను, ఆ పాపం మీ కుమారుని మీదకి మోపను. తండ్రి తప్పు చేశాడు కాబట్టి తండ్రి శిక్షించబడ్డాడు. కుమారుడు తన మనసు తిప్పుకొని నా వైపు నిలబడి నా ఆజ్ఞలు పాటించాడు కాబట్టి కుమారునికి పరలోక రాజ్యం ఉంది అని దేవుడు చెప్తున్నాడు. హల్లెలూయా.
అర్థమవుతుందా? కొంతమంది అంటారు తండ్రి దోషం చేసిన దోషాలు కుమారుని మీదకి వస్తాయంటే వస్తాయి. మరి ఎలా వస్తాయి? తండ్రి చేసినట్టే ఈయన కూడా చేస్తే. అర్థమవుతుందా? తండ్రి తాగుబోతాడై కుమారు తాగుబోతాడైతే, తండ్రి వ్యభిచారై కుమారుడు వ్యభిచారైతే, తండ్రి దొంగ కుమారుడు దొంగ అయితే, తండ్రి దేవుడు చేయొద్దన్న పనులు కుమారుడు కూడా చేస్తే శాపం వెంటనే వస్తుంది, ఆడిబాదు. కానీ తండ్రి చేసినట్లు కుమారుడు చేయకుండా మనసు మార్చుకొని, అర్థమవుతుంది, ఆలోచన కలిగి దేవునికి వ్యతిరేకంగా నేను జీవించును అనుకోని బ్రతికితే ఆ శాపము కుమారుని మీదకి రాదు. మన జీవితం మన చేతుల్లోనే ఉంది. ఎవరిని చూసి మనం నడవలసిన పని లేదు. మన శాపం మనదే. అర్థమవుతుంది? మన పాపము మనదే. మన పాపం మన పిల్లలకి మీదకి ఎందుకు రాదు? మనం మారితే దీవెన. తండ్రి దోషమును కుమారుల మీదకి, కుమారుల దోషం వారి పిల్లల పిల్లల మీదకి ఎందుకు వస్తుందంటే వాళ్ళు దేవునికి ఇష్టలుగా జీవించే వాళ్ళు కాదు. దేవునికి ఇష్టంగా నువ్వు మారి జీవిస్తే నీ బిడ్డల మీదకి ఆశీర్వాదం వస్తుంది. హల్లెలూయా. అర్థమవుతుందా? ఎందుకు అలా అంటే నువ్వు చేసిన ప్రార్థన బిడ్డలకి కంచెగా ఉంటది. అందుకే ఇప్పుడు నేను చెప్పే సువార్త ఏంటంటే తండ్రి శాపం. ఇప్పుడు మీరు చెప్పండి, తండ్రి శాపం కుమారుని మీదకి వచ్చిందా రాలేదా? రాలా. తండ్రి శాపం కుమారుని మీదకి రాలా. ఎందుకని? కుమారుడు మార్చుకొని జీవించాడు. అంతకుముందు తండ్రి అన్నాడు, ఆయన మంచివాడు కానీ కుమారుడు మంచివాడు కాదు. కాబట్టి తండ్రి ప్రార్థన కుమారుని మీదకి రాలా. ఎందుకు రాలా చెప్పండి? తండ్రి ప్రార్థన చేసినట్టుగా కుమారుడు ప్రార్థన చేసేవాడు కాదు. అందుకని ఆయన మీదకి శాపం వచ్చింది. కుమారుడు తండ్రి పద్ధతి మంచిగా లేదని కుమారుడు తన మనసు మార్చుకొని ఆలోచన చేసి జీవించాడు కాబట్టి కుమారుడి మీదకి దేవుడు శాపము రానియలేదు. అందుకే ప్రియ దేవుని జనమా, నేను చెప్పే సువార్త ఏంటంటే మనము దేవుని బట్టి నడుచుకోవాలి, మనుషులను బట్టి నడవకూడదు. మనం ఏం విత్తితే అదే కోస్తాం. మనం మంచి విత్తితే మంచిగా కోస్తాము, చెడు విత్తితే చెడే కోస్తాము. దేవుడు అంటున్నాడు, వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలము నేను ఇస్తానంటున్నాడు. ఇప్పుడు కుమారుడు చేసిన మంచి క్రియలను బట్టి దేవుడు ఏమంటున్నాడు, వీడికి తండ్రి చేసిన దోషం వీడి మీదకి రానివను, వీని నరకానికి అప్పగించను. అందుకే మన క్రియల ప్రతిఫలమే దేవుడు మనల్ని ఆశీర్వాదానికి కర్తలుగా, మన క్రియల ప్రతిఫలమే శాపానికి ప్రతిఫలంగా మనల్ని అప్పగిస్తాడు. మనం మంచి చేసిన వారమైతే నిత్య జీవానికి వారసులు అవుతాము, చెడ్డ కార్యాలు చేసిన వారివైతే నిత్య నరకానికి అప్పగించబడతాం. మంచి చేస్తే చెప్పండి, మంచి చేసి ప్రేమించే మనస్సు నీలో ఉంటే దేవుడు నీలో నివాసం చేస్తాడు. హల్లెలూయా. చెడు చేసి చెడ్డ కార్యాలు నీలో ఉంటే దుష్టుడు నీలో ఉంటాడు. ఏం లేదు, సింపుల్. మనం మంచి చేసి మారి మంచిగా దేవుడి కొరకు మనం జీవిస్తే దేవుడు నీలో ఉంటాడు. ఆయన అన్నాడు, నీ హృదయమేనా ఆలయం అన్నాడు.